జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై మాసం సింహరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. గోచారవశాత్తు ఉన్నటువంటి స్థితిగతులను అనుసరించి ద్వితీయ స్థాన వాక్స్థానంలో ఉన్నటువంటి కేతు సంబంధమైన స్థితి ఒకవైపు, కానీ ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం రాహు సంబంధమైన స్థితి. వీటిని మనం ఎట్లాగా క్రోడీకరించాలి? జీవన గమనంలో చెయ్యని పొరపాటుకు సంజాయిషి ఇచ్చుకుంటున్నటువంటి మీరు జీవితంలో ఆర్థికపరమైన అంశాలు, వ్యక్తిగతమైనటువంటి జీవితం, మానసికమైనటువంటి సంఘర్షణకు కారణమైనటువంటి స్థితిగతుల్లో మీ యొక్క జాతకం నడుస్తుంది. అంతా బాగుంది, యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నాం, సంతోషకరంగా ఉన్నామని మనం అనుకోవటమే తప్ప ఏవో తెలియని అపోహలు, అపార్థాలు, అపనిందలకు సంబంధించిన మానసికమైనటువంటి సంఘర్షణలు జరుగుతున్నటువంటి ఒక విచిత్రవంతమైనటువంటి స్థితిగతి ఉన్నటువంటి పరిస్థితిగా గత మూడు నాలుగు మాసాలను మనం చూడొచ్చు. ప్రత్యేకించి ఎప్పుడైతే వాక్స్థానం, ధనస్థానంలో కేతు సంబంధమైనటువంటి స్థితిగతి ఉంటుందో కొన్ని విషయాల్లో అనుకూలంగాను మరికొన్ని విషయాల్లో ప్రతికూలంగాను ఉంటూ ఉంటుంది. మొత్తానికి గోచారవశాత్తు ఉన్నటువంటి గ్రహగతులు అవ్వచ్చు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితాలు అవ్వచ్చు. వీటిని మనం ఏ విధంగా తీసుకోవచ్చు, యోగదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయా లేదా అంటే తప్పకుండా యోగదాయకమైన ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఎంతో కాలంగా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది పడ్డాం, దెబ్బతిన్నాం, జీవన గమనంలో మళ్ళీ ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలమో లేదోనన్న సంఘర్షణతో కూడిన జీవన విధానం ఏదైతే ఉందో వీటిలో సానుకూలవంతమైన ఫలితాలు రాబోతున్నాయి. పాత మిత్రుల యొక్క కలయిక వల్ల మీ జీవితానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క పునః సహాయ సహకారాల వల్ల జీవితంలో మళ్ళీ ఉన్నతమైనటువంటి స్థితిగతికి తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంది. యజమాని స్థానంలో ఉన్నటువంటి పెద్దలు అవ్వచ్చు, ప్రత్యేకించి సహోదర సహోదరి వర్గం అవ్వచ్చు, వాళ్ళ యొక్క సహాయ సహకారాల వల్ల తప్పనకుండా తప్పకుండా ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో అనుకూలవంతమైనటువంటి మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి భవిష్యత్ అంతా కూడా సానుకూలవంతమవుతుంది. యోగదాయకమైనటువంటి ఫలితాల్లో ఉండేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ దైనందిన జీవితంలో ఎంతో కాలాన్ని కోల్పోయాం, ఎంతో ధనాన్ని కోల్పోయాం, మానసికమైనటువంటి సంఘర్షణను పొందాం. జీవితంలో ఒక గొప్ప లక్ష్యాన్ని ఛేదించాలి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లోకి ముందుకు వెళ్ళడానికి మీరు చేసేటువంటి కొన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో సఫలీకృతమైనటువంటి స్థితిగతులకు కారణమవుతాయి.
సానుకూలవంతమైనటువంటి అంశాలకు కారణమవుతాయి. జీవన గమనంలో చాలా గొప్ప స్థితిలోకి మీరు వెళ్ళటానికి సానుకూలవంతమయ్యే అవకాశం ఉంది. ఒక స్త్రీ లేదా పురుషుడు, మీ కుటుంబానికి సంబంధించిన సన్నిహితులు, వీళ్ళ యొక్క సహాయ సహకారాల వల్ల మీ జీవితం మారిపోయేటువంటి కొన్ని ఆకస్మికమైనటువంటి మార్పులకి శ్రీకారం చుట్టబోతుందంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో పాత రుణాలన్నీ కూడా తీర్చేస్తారు. ఆర్థిక సంస్థలు, బ్యాంకులు, ఇతరత్ర సంస్థల నుండి కొత్త రుణాల్ని కూడా చేయగలుగుతారు. కొత్త వ్యవస్థకి వ్యవస్థీకృతం లేదా శ్రీకారం చుట్టడం, చేస్తున్న వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో కొత్త కొత్త మార్పులకి శ్రీకారం చుట్టడం, ఉన్నటువంటి వృత్తి ఉద్యోగంలో బదిలీ కోసం, ఉన్నతమైనటువంటి పదోన్నతి కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా తప్పనిసరిగానే ఇవన్నీ అనుకూలవంతమవుతాయి. మీరు కోరుకున్నటువంటి చోటుకి బదిలీ అవుతారు. ఉద్యోగంలో ఉన్నతి లభిస్తుంది. వ్యాపారంలో కొత్త మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తప్పనిసరిగా సానుకూలవంతమైనటువంటి స్థితిగతికి అనుకూలవంతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలన్నింటినీ కూడా అధిగమించి ఏదో చేయాలి, సాధించాలని తపన పడేటువంటి మీకు యోగదాయకమైనటువంటి అవకాశాలు కూడా తప్పనిసరిగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి విద్యార్థిని విద్యార్థులకి సానుకూలవంతమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులకు కూడా యోగదాయకమైనటువంటి మాసంగా మనం ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి సంబంధ బాంధవ్యాలు కుదురుతాయి. కళ్యాణ గడియలు దగ్గర పడేటట్టుగా కొన్ని పరిస్థితులు సూచిస్తూ ఉన్నాయి. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఓర్పు నేర్పు చేత యోగదాయకమైనటువంటి స్థితిని తప్పనిసరిగా మీరు సాధించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా జాతకంలో దైవబలమో గురుబలమో ఉంటే చాలా ప్రతికూలవంతమైనటువంటి దుస్సంఘటనలు జరుగుతున్న అవలీలగా వాటిని దాటేయచ్చు. కొన్ని రకాలైనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్ని మనం చూస్తూ ఉన్నప్పుడు యోగదాయకమైనటువంటి పరిస్థితులు రావటానికి మహోన్నతమైనటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయండి. అద్భుతమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. మీ జాతకంలో ఉన్నటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి భవిష్యత్ అంతా కూడా యోగదాయకమయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి మహోన్నతమైనటువంటి విష్ణుమూర్తి స్వరూపమైన లక్ష్మీ వెంకటేశ్వర స్వామి లేదా లక్ష్మీ చెన్నకేశవుడు లేదా లక్ష్మీ నరసింహ ప్రభు, ఇటువంటి విశేషవంతమైనటువంటి విష్ణుమూర్తి స్వరూపాలకు కనుక తులసి దళాలతో కట్టిన మాల తులసిమాల స్వామివారికి అందజేయండి. యోగదాయకమైన ఫలితం వస్తుంది. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోతాయి. మీ దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి విషయాలు మరింతగా యోగించేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.